జై తెలంగాణ. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
నమస్తే, నేను మీ Janam tv Shankar. ప్రస్తుతానికి యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం ధర్మారెడ్డి గూడెంలో ఉన్నాం. ఇక్కడ మనం పోతూ వెళ్తున్నప్పుడు, వేరే విలేజ్కి వెళ్తున్నప్పుడు ఇక్కడ కాంగ్రెస్, బీఆర్ఎస్ ఈ రెండు పార్టీలకు సంబంధించినటువంటి ప్రచార హోరు శైలి అంతా చూస్తే ఇక్కడ బీఆర్ఎస్ సంబంధించినటువంటి ప్రచార శైలి మనకు ఎక్కువ కనబడతా ఉంది ఇక్కడ ఈ ధర్మారెడ్డిగూడెం గ్రామంలో. దీనికి సంబంధించి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థిగా వడ్డే ఉపేందర్ సర్పంచ్ అభ్యర్థిగా ఇక్కడ ఉన్నాడు. అట్లాగే వార్డు మెంబర్లు, తర్వాత మాజీ సర్పంచ్, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అనేక మంది కార్యకర్తలు తమ ప్రచార శైలిని జనాల్లోకి తీసుకుపోతున్నారు. ఒక్కసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం మనం, ఎట్లా ప్రచారం చేస్తున్నారు, గతంలో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ గా ఉండే ఏం అభివృద్ధి చేసిర్రు, ఇంకా ఏం అభివృద్ధి చేయాలి, ఈ ఊరు గ్రామ ప్రజలకు ఏం ధీమా ఇస్తున్నారు అనేటువంటి అన్ని కూడా మనం మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే అండి.
ఓకే, ఇక్కడ మొత్తం ఈ ఊరేంది, ఊరు జనాభా ఏంటి, ఎన్ని వార్డులు ఉన్నాయి మొత్తంగా?
ప్రజెంట్ వచ్చేసి ఊరు ధర్మారెడ్డిగూడెం గ్రామంలో ప్రజెంట్ జనాభా ప్రజెంట్ జనా మన ఓటర్లు వచ్చేసి ఏడు వందల అరవై ఏడు వందల అరవై ఉన్నారు. ఇందులో వచ్చేసి మహిళా ఓటర్లు వచ్చేసి మూడు వందల నలభై మంది ఉన్నారు. మిగతా వచ్చేసి మూడు వందల డెబ్బై చిల్లర మగ పురుషులు ఉన్నారు.
ఓకే,
దీంతో పాటు ఊర్లో ప్రస్తుతం వచ్చేసి ఇంతకుముందుకున్న ప్రస్తుతం అనేది ఇక్కడ ధర్మారెడ్డిగూడెంలో బీఆర్ఎస్ ప్రభుత్వం నుండి వచ్చిన గవర్నమెంట్ సర్పంచ్ వచ్చేసి బీఆర్ఎస్ పార్టీ నుండి కల్వకుంట్ల శేఖర్ సరిత గారు. అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి నాకు టీఆర్ టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిగా నాకు వచ్చేసి ఉపేందర్ నన్ను ఎన్నుకోవడం జరిగింది. నేను వచ్చేసి ఊరికి ఇది ఇంతకుముందు కూడా చాలా డెవలప్మెంట్ పనులు చేశారు. ఇంకా ముందు కావాలంటే కూడా నేను అందుకోసం ముందుకు వస్తున్నాను. ప్రజెంట్ ఇంతకుముందు లాస్ట్ టైం వచ్చేసి గ్రామ ఏ ఊరికి రాకుండా కానీ ప్రస్తుతం గ్రామ పంచాయతీని కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా చెక్ డ్యామ్స్ రావడం జరిగింది. ఊళ్ళో సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఇలాంటివి కొన్ని చేసుకుంటూ పోయారు. అందులో ఏంటంటే లాస్ట్ టైం కరోనా అలాంటి టైంలో రావడం వల్ల కొందరికి చాలా ఇబ్బంది జరిగి డెవలప్ డెవలప్ అనేది జరగలేదు. ఇప్పుడు ప్రజెంట్ అనేది మళ్ళీ నేను నేను పోటీ చేయడం జరుగుతుంది. ఇంకా ఎలాంటి పెండింగ్ పనులు ఉన్నా కొన్ని సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీ కావచ్చు, ఇంకేదైనా వ్యవస్థల ఊర్లో ప్రజెంట్ వచ్చేసి లో వోల్టేజ్ కరెంట్ ఉంది, వాటర్ ప్లాంట్ ప్రాబ్లం ఉన్నాయి. అట్లాంటి చిన్న చిన్న పనులు కూడా ఇంతకుముందు అంటే ఇప్పుడు ప్రజెంట్ ఒక టూ టూ ఇయర్స్ నుంచి పెండింగ్లో ఉన్నది, సర్పంచ్ లేడు కాబట్టి అలాంటి పనులన్నీ పెండింగ్లో ఉన్నాయి. అలాంటివన్నీ క్లియర్ చేస్తానని నా ప్రముఖంగా ఇప్పుడు ప్రజెంట్ అయితే హామీ ఇస్తున్నాను. ఊళ్ళో అదేవిధంగా ఊళ్ళోకి బస్ సౌకర్యం అనేది లేదు.
బస్ సౌకర్యం కోసం చాలా మంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. స్కూల్ పిల్లలు ఆలేరు అంటే కాలేజ్ పిల్లలు ఆలేరు పోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. బస్ సౌకర్యం కమి కంపల్సరీ నేను తీసుకో ఊరికి తీసుకొస్తా అని చెప్తున్నాం. అదేవిధంగా ఊళ్ళో దోమల సమస్య ఉంది. డ్రైనేజీ కరెక్ట్ లేకపోవడం వల్ల దాంతోపాటు దోమలు వస్తున్నాయి అన్నట్టు. ఎవ్రీ వారం వారం ఒకసారి కంపల్సరీ నేను దాని దాంతో నేను స్ప్రే అంటే దోమల స్ప్రే చేపిస్తానని చెప్తున్నాం. అదేవిధంగా ప్రజెంట్ ఇప్పుడు ఊర్లో ఉన్నది వచ్చేసి చాలా వరకు అందరు లీడర్లు వస్తున్నారు పోతున్నారు, కానీ ఏం డెవలప్ అవుతలేదు అన్నట్టు. ఇంతకుముందు గతంలో ఉన్న గతంలో కొందరు ప్రముఖులు కూడా చాలామంది ఊరికి వచ్చారు, కానీ ఏం కాలేదు. ఇప్పుడు కంపల్సరీ నేను చేపిస్తాను, అందుకోసం నేను ముందుకు వస్తున్నాను.
అంటే ఇక్కడ ప్రధానంగా సమస్యలు అంటే వైద్యం, మీకు ఏమైనా కావాలన్నా కూడా primary health centre, P H centre ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉంది?
ప్రైమరీ హెల్త్ సెంటర్ వచ్చేసి ప్రజెంట్ మనం వెళ్తే ఆలేరుకి వెళ్ళాలి, ఇక్కడ గుట్టకి వెళ్ళాలి. ఇక్కడ మెయిన్ దగ్గరలో మాత్రం లేదు. నేను గెలిస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మన గూడెంగడ్డకు మూడు ఊర్లకు సంబంధించి కాసారం, కమటంగూడెం, ధర్మారెడ్డిగూడెంకు ప్రైమరీ హెల్త్ సెంటర్ ఫస్ట్ తీసుకొస్తాను నేను, కంపల్సరీ తీసుకొస్తాను.
జై తెలంగాణ, జై తెలంగాణ,
ఆలేరు పోవాలంటే కనీసం ఊళ్ళో ఆటోలు ఉండవు, అలాంటి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. దానికోసం నేను ఆల్రెడీ మా మా మామ అంటే దత్తాత్రేయ గారు నాకు కొంచెం తెలిసిన వాళ్ళు, మా దగ్గర రిలేషన్ అన్నట్టు, వాళ్ళతో కూడా ఇంతకుముందు నేను డిస్కషన్ చేసిన, ఆయన కూడా చేస్తా అని చెప్పిండు. అదేవిధంగా హై స్కూల్లో నేను ఇంతకుముందుకు మాట ఇచ్చిన ప్రకారం ఇరవై కంప్యూటర్లు ఇస్తున్నారు. నేను గెలిచిన ఫస్ట్ పని అది వచ్చేసి ఇరవై కంప్యూటర్ ల్యాబ్స్ ల్యాబ్స్ అనేది ధర్మారెడ్డి కాచారం హై స్కూల్లో నేను ఇవ్వడం జరుగుతుంది కంపల్సరీ. అది
ఓకే.
జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.
ప్రధానంగా ఈ ఊ ఈ ఊరి గ్రామ ప్రజలు ఆలేరు కానీ గుట్టకి వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బందుల పరిస్థితి ఉంది. అంటే డిపో మేనేజర్తో మాట్లాడి ఈ ఊరికి మూడు నాలుగు సార్లు ఏమైనా బస్సు నేర్పించే అవకాశం ఉందా?
నేను ఇంతకుముందు కూడా గతంలో కూడా ఒకసారి బస్ డిపో మేనేజర్ దగ్గరికి వెళ్ళిన, వాళ్ళు ఏమంటున్నారంటే ప్రజెంట్ మన అంటే ఊర్లో సరిగ్గా లీడర్ అనేది లేకపోవడం వల్ల, నాయకత్వం లేకపోవడం వల్ల ఎవరు మాట్లాడలేదు. అదే పక్కన కాచారంలో ఉన్న కాచారంకు బస్సు వెళ్తుంది, కానీ మన ఊరికి రావట్లేదు. నేను గెలిచిన ఫస్ట్ బస్సు బస్ డిపో దగ్గర మేనేజర్ దగ్గరికి వెళ్ళి నేను కంపల్సరీ ఊర్లోకి బస్సు వచ్చే విధంగా మార్నింగ్ ఈవినింగ్ రెండు టైంలో బస్సు వచ్చే విధంగా నేను ఏర్పాటు చేస్తాను చెప్తున్నాను.
ఓకే. ఈ ఊర్లో ఇంకా ప్రధాన సమస్య ఏముంది అసలు? పెద్ద మేజర్ ప్రాబ్లం ఈ ఊర్లో ఎదుర్కొంటున్న సమస్య?
ఊళ్ళో ప్రజెంట్ వచ్చేసి లో వోల్టేజ్ కరెంట్ ఉన్నది. ప్రజెంట్ లో వోల్టేజ్ అంటే ప్రజ ఇప్పుడు కరెంట్ ఇగో ఇప్పుడు గంట సేపు ఉంటుందా, రెండు ఒక రోజు గంట రెండు గంటలు మూడు నాలుగు గంటలు కూడా పోయే ప్రజెంట్ ప్రాబ్లం ఉంది.
ఓకే.
దానికి వచ్చేసి నేను ట్వంటీ ఫైవ్ కేజెసా హండ్రెడ్ వాట్స్ నేను వచ్చేసి కంపల్సరీ ఒక ట్రాన్స్ఫారం ఏర్పాటు చేస్తా. దానికోసం నేను కంపల్సరీ చేస్తాను. ఎమ్మెల్యే దగ్గరికైనా పోతా, లేకుంటే ఎంపీ దగ్గర మినిస్టర్ల దగ్గరికైనా ఇలాంటిదన్నీ చేపిస్తాను నేను కంపల్సరీ. అదేవిధంగా వాటర్ ప్లాంట్ అనేది ఊర్లో మెయిన్ ప్రాబ్లం ఉంది. అక్కడ ఆల్రెడీ అది చాలా ఓల్డ్ అయిపోయింది. ప్రజెంట్ ఇక్కడ ఇంకోటి వేరే ఏర్పాటు చేయడానికి కూడా నేను కృషి చేస్తాను చెప్తున్నాను. ఇక్కడ ఈ ఇక్కడ పోచమ్మ ఆడకట్టు పెట్టమంటే ఇక్కడ కూడా ఏర్పాటు చేపిస్తాను నేను.
చివరిగా ఈ ధర్మారెడ్డిగూడెం గ్రామ ప్రజలకు మీరు ఇచ్చేటువంటి సందేశం ఏంటి?
దయచేసి నేను అందరికి ఒకటే చెప్తున్నా, బ్యాట్ గుర్తు కోటేసి నన్ను విజయవంతం గెలిపించారు అనుకోండి, నేను ఈ పనులన్నీ కంపల్సరీ చేపిస్తా. నన్ను ఒకసారి ఆశీర్వదించండి, మీ అందరికి దండం పెడుతున్నా. ఏంటంటే ఒకసారి నేను యువకుణ్ణి, ప్రజెంట్ ఇప్పుడే కొత్తగా రాజకీయాలకు వస్తున్నా, నాకు ఎలాంటి ఇదివరకు మచ్చలేదు, అంటే ఎలాంటి ఎలాంటి రాజకీయ అనుభవం లేదు, ఇప్పుడే ప్రజెంట్ వస్తున్నా. ఒకసారి అవకాశం ఇస్తే మాత్రం ఊరిని డెవలప్ చేసి చూపిస్తాను నేను. ఊర్లో దేశంలో నెంబర్ వన్ గ్రామ పంచాయతీ తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటానని చెప్తున్నా.
ఓకే, మొత్తం మీద యూత్ రాజకీయాల్లోకి రావాలని చాలా మంది కోరుకుంటారు. ఇక్కడ యూత్ గా ఉన్నటువంటి ఉపేందర్ సర్పంచ్ రేస్ లో ఉన్నాడు. మరి ఈ చూద్దాం ఎన్నికలు వచ్చే నాటికి ప్రజలు ఏం ఆశీర్వదిస్తారు అనేటువంటిది చూడాల్సిందే. అట్లాగే ఇక్కడ గ్రామానికి సంబంధించినటువంటి మాజీ సర్పంచ్ ఉన్నాడు, ఒకసారి మాట్లాడదాం. అంటే వాళ్ళు గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఇక్కడ అభివృద్ధి చేసిర్రు, ఏం అభివృద్ధి చేసిర్రు, ఇంకేం చేయాలనేటువంటిది మాట్లాడదాం. మేడం నమస్తే అండి.
అందరికీ నమస్కారం. ధర్మారెడ్డిగూడెం గ్రామం మొదటి సర్పంచ్గా నన్ను ఎన్నుకొని నన్ను నన్ను ఎన్నుకున్నందుకు మా ధర్మారెడ్డిగూడెం గ్రామ ప్రజలకు Janam TV సాక్షిగా మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. గ్రామానికి మొదటి సర్పంచ్గా నన్ను ఎన్నుకొని నాకు పెద్ద బాధ్యత అప్పజెప్పినందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిగా నేను రెండు వేల పంతొమ్మిదిలో విజయవంతంగా గెలుపొంది చాలా పనులు, చాలా అభివృద్ధి పనులు చేశాను. గతంలో ఎవరు ఏ సర్పంచ్ చేయనంత పనులు మా మా హయాంలోనే జరగడం నాకు చాలా గర్వంగా ఉంది. గ్రామ పంచాయతీ లేకుండే గ్రామ పంచాయతీని నేను కొట్లాడి మరీ మండల్ మండల్ లెవెల్లో నేను సర్వసభ్య సమావేశంలో కొట్లాడేదాన్ని. నా అధ్యక్షులు కూడా అనేవాళ్ళు, మీరు చాలా మంచిగా పోరాడుతున్నారు, మీ ఊరు కోసం చాలా కష్టపడుతున్నారు అని నన్ను అనేవాళ్ళు. నేను చివరికి ఐదేళ్ళు కంప్లీట్ అయ్యే లాస్ట్ సమయంలో నేను గ్రామ పంచాయతీ సాధించుకున్నాను. మా ఊరికి గ్రామ పంచాయతీ లేదు, ఒకటే చిన్న రూము. అదే అది చిన్న రూమ్లో అసలు ఉండడానికి ఒక ఇద్దరు ముగ్గురు పట్టేంత కూడా లేకుండే. అయినా కూడా గ్రామ పంచాయతీని సాధించి అది విజయవంతంగా మా అదే టర్మ్ కంప్లీట్ అవుతున్నా కూడా నేను మిగిలిన ఎక్కడ కూడా కంప్లీట్ కాలేదు. ఎందుకంటే బిల్స్ రాక వాళ్ళందరూ ఆపేసిండ్రు. అయినా కూడా నేను గ్రామానికి ఏదో ఒకటి చేయాలన్న సంకల్పంతో మేము చాలా ఇబ్బంది పడి మరి దాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినాం. అదేవిధంగా డంపింగ్ యార్డ్, శ్మశాన వాటిక, మన గ్రామానికి క్రీడా ప్రాంగణం కూడా ఉంది. కాకపోతే ఏంటంటే మనకు గవర్నమెంట్ ల్యాండ్ లేదు. గవర్నమెంట్ ల్యాండ్ లేక క్రీడా ప్రాంగణం మనము మన వెంచర్లో టెన్ పర్సెంట్ ల్యాండ్ ఉంటుంది కదా, అదే ల్యాండ్లో మనం కొంచెం స్థలం టెన్ పర్సెంట్ ల్యాండ్లోనే మనం క్రీడా ప్రాంగణం పెట్టుకున్నాము. అందుకోసమని మన గ్రామంలో యువతకు తెలీదు మనకు గ్రామానికి ఒక క్రీడా ప్రాంగణం ఉందని. మనకు స్థలం లేక మనము వెంచర్లో టెన్ పర్సెంట్ ల్యాండ్లో పెట్టుకున్నాం. అదేవిధంగా మనకు ఒక ప్రకృతి వనం కూడా ఉంది మన ధర్మారెడ్డి గ్రామానికి. అది కూడా మనకు స్థలం లేదు కాబట్టి వెంచర్లో టెన్ పర్సెంట్ ల్యాండ్ ఏదైతే ఉందో ఆ ల్యాండ్లోనే మనం చెట్లు పెట్టుకొని వాటిని కూడా చూసుకున్నాం. ఇదే అదే మనకు మన ఊరికి ప్రకృతి వనం ఉంది, క్రీడా ప్రాంగణం కూడా ఉంది. కానీ మనకు స్థలం లేదు. స్థలం ఉంటే మన పిల్లలందరూ అక్కడ ఆడుకునే ఆడుకునేది మంచిగా ఉండేది. పిల్లలందరికీ ఒక ఎంకరేజ్మెంట్గా మనకు చాలా మంచిగా ఉండేది. కానీ మనకు ల్యాండ్ లేకపోవడం వల్ల మనకు చాలా ఇబ్బందిగా ఉంది. ఏ విధంగానైనా మనము కాచారం రెవెన్యూ నుంచి మనకు వచ్చే ల్యాండ్ ఏందో మనం తీసుకొని ఆ ల్యాండ్లో మనం ఇంకా క్రీడా ప్రాంగణం మళ్ళీ స్పెషల్గా తీసుకొని మనం చేసుకుంటే మన పిల్లలకు క్రీడా ప్రాంగణము మంచిగా స్పేస్ స్పేస్ ఎక్కువ ఉంటుంది, మనకు దొరుకుతుంది, మనకు కూడా ఒక గుర్తింపు అనేది ఉంటుంది. ఇప్పుడు మనకు ఇది వచ్చి మనకు సీసీ రోడ్లు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. కొన్ని సీసీ రోడ్లు ఎట్లా అంటే మనకు వర్షం వస్తే మొత్తం మురికి కుంటలాగా తయారైపోతుంది అనమాట. ఇంకా చివరి సమయంలో ఏంటంటే మేము ఉన్న ఐదు సంవత్సరాలలో రెండేళ్ళు కరోనా ఉండే, కరోనా ఉండి మొత్తం దేశం మొత్తం ఆర్థిక సంక్షోభంలో ఉండే. అందుకోసమని మనకు ఏ పనులు జరగలేవు. ఏమైతే ఉందో మనకు చివరి రెండు మూడు సంవత్సరాలలోనే మేము విజయవంతంగా దాదాపు యాభై లక్షల పని మనం కంప్లీట్ చేసినాము. కాకపోతే ఏంటంటే మెయిన్ ప్రాబ్లమ్ మోరీలు కంప్లీట్ లేనందువల్ల మన గ్రామం వాళ్ళు అసంతృప్తిలో ఉండొచ్చు. కానీ మేము చాలా పనులు రెండు మూడు ఏళ్ళను ఎవ్వరు గతంలో ఎవ్వరు చేయలేరు. నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను, గ్రామాన్ని మేము కేవలం మూడు సంవత్సరాలలోనే విజయవంతంగా మేము కంప్లీట్ చేసినాం. అది కేసీఆర్ కేసీఆర్ సంకల్పంతో గ్రామానికి ప్రతి గ్రామానికి శ్మశాన వాటిక, డంపింగ్ యార్డ్, క్రీడా ప్రాంగణం, ప్రకృతి వనం ఇవన్నీ మొత్తం ఇచ్చిండు కాబట్టే అక్కడ పైనుంచి వాళ్ళు ఒక ఎయిమ్ పెట్టుకొని ఒక లక్ష్యం పెట్టుకొని మనకి ఇచ్చిర్రు కాబట్టి మనకు అయినా కానీ, లేకపోతే మన గ్రామాలన్నీ ఇంకా కుంటుపడి కుంటుపడి వెనుకబడినే ఉండేటివి. అక్కడ పైనుంచి మాకు ప్రెషర్ ఎట్లా ఉండేదంటే మీరు పని చేస్తారా మిమ్మల్ని తీసేయాలా, అంత ఫోర్స్ ఉండే అనమాట. వాళ్ళంతా ఫోర్స్ పెట్టారు కాబట్టి మేము అన్ని కంప్లీట్గా విజయవంతంగా కంప్లీట్ చేసి గ్రామానికి.
ఓకే, ఒక్కసారి అంటే మీరు గెలిచిరు కదా, ఒక్కసారి అంటే ఇప్పుడు ఉపేందర్కి సంబంధించి మీరు ఎట్లయితే పోటీలో ఉండి గెలిచిర్రో ఉపేందర్కి ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు ఇప్పుడు?
మేము ఏంటంటే ఇప్పుడు మనకు టీఆర్ఎస్ ఉన్న పది సంవత్సరాలు మనకు చాలా అభివృద్ధి చేసింది. దేశంలోనే మనము నెంబర్ వన్ పొజిషన్లోకి వచ్చినాం అన్నమాట. ప్రతి దాంట్లో కూడా మనము అన్ని విషయాలలో మనం నెంబర్ వన్ టాప్కి వెళ్ళిపోయినాం. మనం ప్రపంచానికే తెలిసే స్టేజ్కి వచ్చినాం కాబట్టి మనం మరో మరోసారి కూడా టీఆర్ఎస్ బలపరిచిన క్యాండిడేట్ని మనం ఎన్నుకుంటే మనకి ఇంకా మంచి జరుగుతుంది అని ప్రశ్నించే గొంతుకొని మనం ముందుకు పంపించాలి. ఆ యువకుడు మంచి లక్ష్యంతో మనం ముందుకు వచ్చినప్పుడు మనం అందరం యువనికి యువకునికి ప్రోత్సహించి మనం ముందు చేస్తే ఆయన ఆలోచనలో యువకుని ఆలోచన ఏ విధంగానే మనకు అన్ని చెప్పలేడు కాబట్టి మనం ఆయనకు ఒక ఛాన్స్ ఇచ్చి మనం ఆయనను ముందుకు పంపిస్తే ఆయన ఏం చేస్తాడో మనం చూద్దాం ఈ ఐదు సంవత్సరాలు. Thank you.
నాది ఫస్ట్ వార్డు. నా పేరు ఆలకుంట్ల శ్రీలత. నాలుగో వార్డులో పోటీ చేస్తున్నా.
అంతే.
పేరు ఉపేంద్ర, వడ్డ ఉపేంద్ర, ఫస్ట్ వార్డు మాది.
ఏం గుర్తు వచ్చింది?
నాకు బా అది గ్యాస్ స్టవ్ గుర్తొచ్చింది.
స్టవ్ గుర్తు. Okay, right.
ఇది.
నా పేరు భువనగిరి లక్ష్మి. నా సెకండ్ వార్డు, గ్యాస్ పై గుర్తు.
నా పేరు జంగిల్ అడవయ్య, మూడో వార్డు, నా గుర్తు వచ్చి గౌను గుర్తు.
లోకొండ సిద్ధులు, ఎనిమిదో వార్డు, నాకు గుర్తు వచ్చి స్టూల్ గుర్తు, బీఆర్ఎస్ పార్టీ నుంచి.
నా పేరు వచ్చేసి కొమ్ము అశోక్, రెండవ వార్డు నుంచి పోటీ చేస్తున్నా. ఊరిని అభివృద్ధి చేయాలని దిగిన మెజారిటీతో గెలిపించారని అందరికీ దండం పెట్టి నమస్కరిస్తున్నా.
దానికి అనుకూలంగా ఈరోజు ఇంటింటి ప్రచారంలో భాగంగా ధర్మారెడ్డిగూడెం ప్రజల సమీకరణతోటి మీ ఆదర అభిమానాలతోటి ఈరోజు ఉపేందర్ను ముందుకు తీసుకురావడం జరిగింది.
గతం నుండి కూడా నేను రెండు వేల ఒకటి నుండి కూడా మీ ధర్మారెడ్డిగూడెంలో ఉమ్మడిగా ఉన్నప్పుడు కాచారం ధర్మారెడ్డిగూడెం సర్పంచ్గా రెండు పర్యాయాలు చేసిన అప్పుడు మీ అందరి ఆదరాభిమానాలతోటి ఇప్పటి వరకు ఇప్పటి వరకు కూడా నన్ను మీ బిడ్డలాగా, ఓ పెద్ద ఇంటి పెద్ద కొడుకులాగా ఆదరిస్తున్నారు. ఆ అభిమానానికి ఇప్పటికి కూడా మీకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నా. అదే విధానంగా ఇప్పుడు కూడా ఉపేందర్ అనే వ్యక్తి యువకుడు, అక్షర జ్ఞానం ఉన్నది, మీ అందరి కోసం కూడా అహర్నిశలు మీ ముందుండి ఏ అవసరం ఉన్నా పాటుపడి మనందరికీ చేదోడు వాదోడుగా ఉంటాడని ఆశిస్తున్నా. మీ అందరూ కూడా ఆదరించి భారీ మెజారిటీతోటి ఉపేందర్ బ్యాటు గుర్తు కోటేసి గెలిపియాలని మిమ్మల్ని పేరు పేరిన ధన్యవాదాలు తెలిపేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటూ కూడా మిమ్మల్ని మొక్కుతున్నా, చేతులెత్తి మొక్కుతున్నా. దయచేసి మీ అందరూ కూడా ఆయనకు అందడంగా ఉండి నన్ను ఏది ఏ విధానంగానైతే గెలిపించిరో రెండు పర్యాలు ఇప్పుడు కూడా ఉపేందర్ను కూడా గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నా. మీకు ప్రతి విషయానికి ఏదైనా ఉన్నా కానీ ఇప్పుడు ఏదో సంపాదించుకోవాలి, లేకపోతే నాకేదో లేదని కాదు, యువకుడు రాజకీయంలో స్వచ్ఛందంగా వచ్చి నేను మీకు సేవ చేస్తా అని ముందుకు వచ్చిండు, నన్ను కూడా కలిసిండు. అన్నా ఒకరోజు రా, నువ్వు వచ్చి ప్రచారంలో తిరుగు, నాకు కొంత మేలు జరుగుతుంది అంటే కూడా నేను ఇప్పుడు నా ధర్మారెడ్డిగూడెం కాచారంలో ఉన్నటువంటి అభ్యర్థులను కూడా గెలిపించుకోవడం కోసమే మీ ముందుకు వచ్చిన, నన్ను ఈ అదే విధంగా ఆదరిస్తారని మిమ్మల్ని అడుగుతున్నా.
దయచేసి అందరికీ ఊరు ప్రజలందరికీ దండం పెట్టి చెప్తున్నా, ఒక్క ఒక్క ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి. ఒక్కసారి అవకాశం ఇస్తే నేను ఊరిని అనేది కొంచెం డెవలప్ చేసి చూపిస్తా. ఇప్పటికే చాలా వరకు టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన ఊరికి గ్రామ పంచాయతీ అనేది ఏ ఊర్లో లేదు, ఏ మండలంలో లేదు, మన ఊరికి వచ్చింది. అది మన అందరికి సంతోషం. అట్లాంటి ప్రోగ్రామ్స్ ఏది ఉన్నా కానీ ఇంకా డెవలప్ చేస్తాను నేను. ఊరికి వచ్చేసి చాలా వరకు సీసీ రోడ్లు లేవంటున్నారు, అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదంటున్నారు. అలాంటివి నేను కంపల్సరీ చేపిస్తా. అదేవిధంగా ఊర్లో మనకు వచ్చేసి పిల్లలు చదువుకోవడానికి ఒక గ్రంథాలయం ఏర్పాటు చేస్తాను నేను. ఆ గ్రంథాలయంలో పిల్లలందరూ వచ్చి చదువుకోవాలి. ఏంటంటే ఇప్పటి ఉన్న ప్రజెంట్లో ఎవరికి అంత లోకజ్ఞానం లేదు, వాళ్ళతో చదువుకుంటూ పెద్దలు కూడా పోయి అందులో పేపర్ ఉంటుంది, పేపర్ ఉంటుంది, న్యూస్ పేపర్ ఉంటుంది, బుక్కులు ఉంటాయి. బుక్కులు అనేది అందరు చదువుకుంటే మీకు కూడా కొంచెం లోకజ్ఞానం వస్తుంది. దాంతోపాటు ఊర్లే చదువుకున్న పిల్లలందరికీ ఒక ట్యూషన్ ఏర్పాటు చేసి ఫ్రీగా అందరికీ ట్యూషన్ చెప్పిస్తా. ఫ్రీ అందరు చదువుకున్న పిల్లలకు ట్యూషన్ చెప్పిస్తా. ప్రజెంట్ ఊళ్ళో ఉన్న సమస్య మెయిన్ ఏంటంటే లో వోల్టేజ్ వస్తుంది అన్నట్టు. కరెంటు రాకపోవడం వల్ల అంటే కొంచెం లో వోల్టేజ్ రావు, మోటార్లు కాలిపోవడం, టీవీలు కాలిపోవడం అలాంటి మెయిన్ ప్రాబ్లం ఉంది మన ఊర్లే. ఆ ప్రాబ్లం కూడా తప్పకుండా క్లియర్ చేస్తా. అదేవిధంగా ఊళ్ళో వచ్చేసి వాటర్ ప్లాంట్ అనేది చాలా చాలా ప్రాబ్లం ఉంది ఊర్లే. ఆ వాటర్ ప్లాంట్ అంటే అనేది మాత్రం దానికి మంచిగా చేపించి, లేక అవసరం అంటే ఇక్కడ పోషం ఆడకట్టు ఇంకోటి వాటర్ ప్లాంట్ ఇవ్వమని చెప్తారు, వాళ్ళు కంపల్సరీ ఏర్పాటు చేస్తారు. ఇంకో ఇంకో వాటర్ ప్లాంట్ కూడా ఊరికి ఏర్పాటు చేస్తాను నేను గెలిచిన వెంటనే. ఇక్కడ వచ్చేసి ఇక్కడ నాలుగో వార్డులో డ్రైనేజీ సమస్య బాగుందని వాళ్ళు ఇప్పటికీ నా దగ్గర చాలాసార్లు చెప్పారు. ఆ సమస్యను కూడా నేను వెంటనే క్లియర్ చేస్తా గెలిచిన వెంటనే. అదేవిధంగా సీసీ రోడ్డు కూడా వాళ్ళకు రావట్లేదు అంటున్నారు. ఇక్కడ టీవీ దగ్గర నుండి అక్కడ కుక్కల ఇంటి దగ్గర అక్కడ వరకు లోపల వరకు ఏదన్నా క్లియర్ చేపిస్తా, డ్రైనేజ్ సమస్య కానీ సీసీ రోడ్లు కానీ. అదేవిధంగా ఊళ్ళో దోమల సమస్య బాగుందని అక్కడ డ్రైనేజీ వాళ్ళకు అక్కడ పోచమాడ కట్టు వాళ్ళు చాలామంది చెప్తున్నారు. ఇక్కడ ఏంటంటే పర్రెలకి వెళ్ళి వాటర్ పోక చాలా ఇబ్బంది పడుతున్నారు. అది కూడా వెంటనే క్లియర్ చేయించాను బాధ్యత నేను చెప్తున్నా. అదేవిధంగా ఊళ్ళో ప్రధానంగా ఉన్న సమస్య వచ్చేసి ఊరికి బస్సు అనేది రావడం లేదు. బస్సు రాకపోవడం వల్ల ఊర్లో చాలా మంది ఇబ్బంది పడుతుంది. వేరే ప్రైవేట్ వెహికల్స్ మాట్లాడుకోవడం వల్ల కొందరికి అటు ఇటు అందరు టైంకు రాకపోవడం వల్ల ఇబ్బంది అవుతుంది. బస్సు మార్నింగ్ ఒక టైం, ఈవినింగ్ ఒక టైం కంపల్సరీ తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా. అదేవిధంగా ఊర్లో ఉన్న ప్రజెంట్ వచ్చేసి వేరే ముసలి వాళ్ళకు ఊర్లో పింఛన్ ఇద్దామంటే ఎప్పుడో వస్తుండే ఎప్పుడో వస్తుంది, వాళ్ళకు కూడా కొంచెం టైం ఇవ్వట్లేదు. ఆ పోస్ట్ మ్యాన్ కూడా నేను రిక్వెస్ట్ చేసి వారంలో ఒక నెలలో ఒక రెండు రోజులు మూడు రోజులు ఇక్కడనే వచ్చి ఇక్కడే ఇచ్చి పోయేటట్టు కూడా నేను చెప్పి మాట్లాడతా. అదేవిధంగా ఊర్లో రేషన్ బియ్యం తీసుకున్నప్పుడు కూడా ఒకటే రోజు వస్తుంది, రెండు రోజులు వస్తుండ్రు, మళ్ళీ వెళ్ళిపోతున్నాడు అంటారు. ఆయనతో కూడా నేను మాట్లాడి ఒక వారం రోజులు ఊర్లో ఉండి ఇచ్చేటట్టు కూడా నేను మాట్లాడతా. ఏంటంటే ఇది మెయిన్ ప్రాబ్లం అని చెప్తున్నారు అందరు. అందరు చాలా మంది లైన్ అంటే వేరే పెద్ద టైం అంటే చాలా మంది లైన్ ఉండడం వల్ల వేరే వాళ్ళ పనులు కూడా అట్లాంటివి కూడా డిస్టర్బెన్స్ అవుతున్నాయి. ఇట్లాంటివి నేను చాలా మందికి మాత్రం ఈ హామీ ఇస్తున్నా, తప్పకుండా నేను క్లియర్ చేస్తా. మీరందరూ నాకు వచ్చేసి బ్యాట్ గుర్తు కొట్టేసి నన్ను విజయవంతంగా గెలిపియండి. గెలిపిస్తే నేను మాత్రం కంపల్సరీ ఊరిని డెవలప్ చేసి చూపిస్తా, దేశంలో నెంబర్ వన్ గ్రామ పంచాయతీగా చేసి చూపిస్తా. అదేవిధంగా ఈ ఊర్లో వచ్చేసి ఇంతకుముందుకు మా మామ వచ్చినప్పుడు ఒక హామీ ఇచ్చిండు, కాచారం హై స్కూల్కి ఇరవై కంప్యూటర్లు ఇస్తా అన్నాడు. అవి కంపల్సరీ నేను చేపిస్తా గెలిచిన వెంటనే ఫస్ట్ టైము. అదేవిధంగా నాతో పాటు గ్రామ పంచ గ్రామ పంచాయతీకి ఇంకా వేరే మా తెలిసిన వాళ్ళు రిలేషన్ వాళ్ళు ఉన్నారు కాబట్టి వేరే స్పెషల్ ఫండ్ పెట్టించి గ్రామ పంచాయతీ డెవలప్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్తున్నా. నాకు ఒక్కసారి ఓటేసి నాకు అవకాశం గెలిపి నాకు గెలిపించి నాకు ఒక అవకాశం ఇవ్వండి, మీ ఊరికే ఊరిని నేను డెవలప్ చేసి చూపిస్తాను నేను మనవి చేస్తుంటున్నా. దయచేసి మీ అందరికీ దండం పెట్టి చెప్తున్నా, ఒకసారి నాకు అవకాశం ఇవ్వండి. కొత్తగా రాజకీయాలకు వస్తున్నా యువకుడిని, ఇప్పుడు కాకుండా కానీ ఫ్యూచర్లో మీకు ఏదైనా చేసుకుని నాకు ఒక అవకాశం కల్పిస్తాను, తప్పకుండా మీకు డెవలప్ చేసి చూపిస్తా. ఊరు అందరి ప్రజలకు ఒకసారి అవకాశం ఇవ్వని చెప్తున్నాను.